రైతు సోదరులకు మిత్రులకు నమస్కారాలు. Welcome to village Guru channel. మనం ఈ వీడియోలో మార్కెట్లో ధరలు తెలుసుకుంటాం. ఎన్ని క్వింటాల దిగుమతి అయింది, కనిష్ట ధర ఎంత, గరిష్ట ధర ఎంత అనే పూర్తి సమాచారం తెలుసుకుంటాము. ఈ వీడియో చూస్తున్నప్పుడు మీకు ఉపయోగపడుతుంది అనుకుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో మీకు రోజువారీ ధరలు కానీ వ్యవసాయానికి సంబంధించిన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట బెల్ ఆన్లో పెట్టుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీరు నోటిఫికేషన్లో అందుకుంటారు. ఈ సీజన్కి సంబంధించి పత్తి ధర పెరుగుతుందా లేదా అనే సమాచారము మొత్తం ఒక వీడియో చేశాను. ఆ లింకు కామెంట్ బాక్స్లో ఇస్తున్నాను, అదేవిధంగా డిస్క్రిప్షన్లో కూడా ఇస్తున్నాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. ఇంకా పూర్తిగా సమాచారంలోకి వెళ్ళిపోదాం. ఆదోని వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం తక్కువ ధర పత్తి 3,960 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర పత్తి 7,431 రూపాయలు. టోటల్గా 4,809 క్వింటాల పత్తి అనేది ఆదోని వ్యవసాయ మార్కెట్లో దిగుమతైంది. ఆదోని వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 6,779 రూపాయలు. టోటల్గా 783 క్వింటాలు దిగుమతైంది. నెక్స్ట్ ఆముదం ధరలు ఒక క్వింటం గరిష్ట ధర 5,760 రూపాయలు. నెక్స్ట్ ఖమ్మం వ్యవసాయ మార్కెట్లో ఒక క్వింటం కొత్త పత్తి వచ్చేసి గరిష్ట ధర 7,111 రూపాయలు. అదేవిధంగా పాత పత్తి ఒక క్వింటం తక్కువ ధర వచ్చేసి 4,200 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర వచ్చేసి 7,500 రూపాయలు. అదేవిధంగా ఏసీ రకం మిర్చి వచ్చేసి 14,850 రూపాయలు, నాన్ ఏసీ మిర్చి వచ్చేసి 8,300 రూపాయలు. నెక్స్ట్ కర్నూలు వ్యవసాయ మార్కెట్లో వేరుశనగ ధరలు ఒక క్వింటం తక్కువ ధర 2,857 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 6,909 రూపాయలు. టోటల్గా 511 క్వింటాలు దిగుమతైంది. నెక్స్ట్ ఉల్లిగడ్డ ధరలు ఒక క్వింటం తక్కువ ధర 345 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 1,439 రూపాయలు. టోటల్గా 462 క్వింటాలు దిగుమతైంది. నెక్స్ట్ వరంగల్ మార్కెట్ ఒక క్వింటం కొత్త పత్తి గరిష్ట ధర వచ్చేసి 7,100 రూపాయలు. అదేవిధంగా పాత పత్తి ఒక క్వింటం తక్కువ ధర 4,280 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7,350 రూపాయలు. అదేవిధంగా మిర్చి ధరలు తేజ రకం మిర్చి వచ్చేసి 14,000 రూపాయలు, 341 మిర్చి రకం వచ్చేసి 14,700 రూపాయలు, వండర్ హాట్ వచ్చేసి 15,000 రూపాయలు. నెక్స్ట్ జమ్మికుంట వ్యవసాయ మార్కెట్లో పత్తి ధర ఒక క్వింటం తక్కువ ధర 4,800 రూపాయలు, ఒక క్వింటం గరిష్ట ధర 7,421 రూపాయలు. నేను చెప్పే ఈ రోజువారీ ధరలు మీకు ఉపయోగపడితే ఒక లైక్ చేయండి. తోటి రైతులకు మిత్రులకు షేర్ చేస్తే వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం ఉంటుంది. ఇంకా మన ఛానల్ ఎవరైతే కొత్త వస్తున్నారో మీకు రోజువారీ ధరలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching this video.